హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు 7వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. అంబికా నిలయంలో సంతోషం ఆవరించి ఉంది. అందరూ ఒకేసారి భోజనం చేస్తూ ప్రతి ఒక్కరూ ఒక ముద్ద తినిపిస్తూ ముచ్చట చేస్తున్నారు మాన్వితకు. ఆనందపడిపోతూ ఉంది మాన్విత. మామగారు చెప్పినట్లు మాన్వితకు ఏది ఇష్టమైతే అదే పెడుతుంది శాలిని. అత్త అత్త అంటూ పిల్లలిద్దరూ మాన్విత చుట్టూ తిరుగుతూ ఆమె మనస్సుని ఆనందమయం చేస్తున్నారు. వారితో చిన్నపిల్లల్లా కలిసిపోయింది మాన్విత. ఇంతలో మహేష్ వర్మ గారిని కలవడానికి గౌతమ్ నందా వచ్చాడు. పిల్లలతో బయట ఆడుకుంటున్న మాన్విత గౌతమ్ నందా దగ్గరికి వెళ్ళింది. గౌతమ్ చాలా మంచివాడని మేనల్లుడికి చెబుతుంది మాన్విత. గౌతమ్ మాన్విత సంతోషంగా ఉండడంతో ఆనందంగా నవ్వాడు. నాకు కాళ్ళకి దెబ్బలు తగిలాయి, తగ్గించారు అని చెప్పింది కళ్ళు తిప్పుకుంటూ చిన్నపిల్లల్లాగా మాన్విత. అవునా అంకుల్, తాతగారిని పిలుస్తానని లోపలికి వెళ్ళాడు సూర్య. శ్రీనాథ్ వచ్చాడు. గౌతమ్ నందాని చూసి ఏంటి డాక్టర్ గారు పేషెంట్లా ఉన్నారు అంటూ నవ్వాడు. అదేం లేదు శ్రీనాథ్ అన్నాడు గౌతమ్. ఆ గడ్డం ఏమిటి, కళ్ళు లోతుకు పోయి తింటున్నారా అసలు, మిమ్మల్ని చూసి పేషెంట్లు ఎలా వస్తారంటూ నవ్వాడు శ్రీనాథ్. తినకేం చేస్తానని మనసులో అనుకుంటూ నవ్వేశాడు గౌతమ్ నందా. అన్న మాటలు విన్న మాన్విత జ్వరం వచ్చిందా మీకు అంటూ గౌతమ్ నందా నుదుటిపై చేయి పెట్టి చూసింది. ఆ స్పర్శకు గౌతమ్ నందాలో తెలియని సంతోష భావాలు ఎగిశాయి. అంతలోనే విరాహ విచికలలా ఎగిరిపోయాయి. మహేష్ వర్మ నవ్వుతూ పలకరించారు గౌతమ్ నందాని. ఏంటి గౌతమ్ అలా డిసప్పాయింట్గా ఉంటున్నారు? దేనికైనా కాలమే సమాధానం చెబుతుంది కదా. మనసుని కంట్రోల్ పెట్టుకోకుండా ఇలా తయారైతే మనం మానసిక వైద్య నిపుణులుగా ఉండలేము. మీరు ఎలా ఉన్నారంటే ఒకప్పుడు నా భార్య చనిపోయినప్పుడు నేను ఎలా ఉండేవాడినో అలా ఉన్నావు గౌతమ్ అంటూ నవ్వేశారు మహేష్ వర్మ గారు. కాలం ఎంతకాలానికి సమాధానం చెబుతుంది సార్, నా జీవితం పండుటాకులా రాలిపోయాక అని మనసులో అనుకున్నాడు గౌతమ్. మీ మనసు చాలా డిస్టర్బెన్స్గా ఉంది గౌతమ్, మీరు కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది నాకన్నారు మహేష్ గారు. అలా అనుకుంటున్నాను కానీ సార్, నేను అలా ఉండలేకపోతున్నాను అన్నాడు గౌతమ్. అమెరికా నుండి ఫోన్ వచ్చింది సార్, మీ ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్లో ఉందంట, అందుకే అంటూ ఫోన్ చేసి ఇచ్చాడు గౌతమ్ నందా. అమెరికాలో ప్రసిద్ధమైన మానసిక హాస్పిటల్ అది. అక్కడ ప్రొఫెసర్ గారు మాట్లాడారు మహేష్ వర్మతో. అన్నీ విన్న మహేష్ వర్మ గారు నేను ఫోన్ చేస్తాను జస్ట్ 10 మినిట్స్లో సార్ అని చెప్పి పెట్టేశారు. శ్రీనాథ్ని పిలిచి చెప్పారు, అమెరికా వెళ్ళాల్సిన అవసరం వచ్చేలా ఉంది, ప్రత్యేకమైన కేసు అట, నన్ను రమ్మంటున్నారు, వారం రోజులు పడుతుందని చెప్పారు మహేష్ వర్మ గారు. అలాగే వెళ్ళిరండి నాన్నగారు, ఇంకా ఇబ్బందులేమీ ఉండవు అన్నాడు శ్రీనాథ్ వర్మ. హాస్పిటల్లో డాక్టర్ మణి గారిని చూసుకోమని చెప్తాను. గౌతమ్, నేను వచ్చే వరకు రోజు మాన్వితను చెక్ చేసి జాగ్రత్తగా చూసుకుంటారని అనుకుంటున్నాను అన్నాడు మహేష్ వర్మ గారు.
అలా మహేష్ వర్మ గారు అమెరికా వెళ్ళారు. శ్రీనాథ్ మాన్వితాను తీసుకువెళ్ళి గౌతమ్ ఇంటి దగ్గర దించి తను వెళ్ళిపోయాడు ఫోన్ చేయమని చెప్పి. జాను జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్ళింది మాన్వితాను. గౌతమ్ మాన్వితాను చెక్ చేసి ఆమె బ్లడ్ శాంపుల్స్ అన్నీ టెస్ట్కి పంపించాడు. ఆ బ్లడ్ తీసేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టింది మాన్విత. ఆమెకు బ్లడ్ శాతం ఎంతుందో అన్న విషయాల కోసం. జాను వచ్చి ఆమెకు స్కానింగ్ తీసి 4 months అని చెప్పింది. బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లు చూసి ఆశ్చర్యపోయాడు గౌతమ్ నందా. ఆమెకు ఒక రకమైన డ్రగ్ ఇస్తూ వస్తున్నారు కొన్నాళ్ళ నుండి. ఆమెకు తీవ్ర ఉద్రేకం వచ్చేలా, మానసికంగా స్ట్రగుల్ ఏర్పడేలా ఏమో మెడిసిన్స్ వాడినట్టు మాత్రం అర్థమైంది. ఏంటిది అంటూ ఆశ్చర్యపోయాడు గౌతమ్ నందా. ఒక్కసారిగా అతనిలోని డాక్టర్ మేల్కొన్నాడు. రకరకాల పరీక్షలు చేశాడు. భయపడుతున్న మాన్వితాన్ని దగ్గరకు తీసుకుంటూ ఓదార్స్తూ జాగ్రత్తగా చేస్తున్నాడు టెస్టులు గౌతమ్ నందా. స్కానింగ్ రిపోర్ట్లో కూడా కొన్ని విషయాలు చెప్పింది జాను. సహజంగా ఏర్పడిన ప్రెగ్నెన్సీ కాదు సార్ ఇది. చూడండి మీరే, ఇన్నర్ పొజిషన్ చూడండి మీకే అర్థమవుతుంది అంటూ చూపించింది జాను. సంథింగ్ రాంగ్ అని మాత్రం అర్థమైపోయింది గౌతమ్ నందాకు. అసలు ఏం జరిగి ఉంటుంది? మాన్వితను పిచ్చిదానిలా చూసినప్పుడు ఆశ్చర్యపోయింది మొట్టమొదటిగా గౌతమ్ నందా. ఎందుకంటే మాన్విత గురించి తెలిసిన వాడు గౌతమ్. చిన్న చిన్న వాటికి స్ట్రగుల్ అయిపోయే తత్వం కాదు మాన్వితాది. ఒక్కసారి తాము విహారయాత్రకు వెళ్తున్నప్పుడు కూడా బస్ యాక్సిడెంట్ అయింది. చాలా చాకచాక్యంగా అద్దంలో నుండి దూకి తప్పించుకుంది. అంతేకాదు అందరినీ కాపాడాలని ఎంతో సాహసంతో కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆ సాహసంలో ఆమెకు తోడుగా నిలిచింది గౌతమ్ నందా. తండ్రి దగ్గర అన్న దగ్గర ఎంత గారాబాగా ఉంటుందో బయట ప్రపంచంలో అంత డేర్గా కూడా ఉండేది మాన్విత. ఆమెతో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి విషయాలు చెప్తారు మాన్విత గురించి. ఒక్కసారి ఎన్టీఆర్ విద్యార్థిని పట్ల లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడని అతన్ని బండారాన్ని బయటపడేలా చేసి తెలివిగా అప్పగించింది జనాలకు. అలా మాన్విత అంటే సూపర్ ఉమెన్ అని అనుకునేవాళ్ళం. ఆ డేరింగ్ అండ్ డాషింగ్ చూసి కూడా ప్రేమలో పడ్డాడు గౌతమ్ నందా. తనకి వారి కుటుంబంతో సంబంధం ఉన్న దగ్గర నుంచి కూడా మాన్వితతో పరిచయం ఉంది గౌతమ్ నందాకు. తండ్రి దగ్గర ఎక్కువ గడిపేదే కాస్త సమయం ఉన్నా కూడా. పేషెంట్స్ని ఇలా ఇబ్బంది పెట్టకూడదు నాన్నగారు, ప్రేమతో కూడా వారిని లాలించి బుజ్జగించి వారిని మంచి దారికి తెచ్చుకోవచ్చని చెప్పేది. ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నప్పుడు మాన్విత అక్కడే ఉన్న గౌతమ్ నువ్వు డాక్టర్ అయ్యాక తెలుస్తుంది మాన్విత అని నవ్వేవాడు. గొప్పేలే అంటూ అందంగా నవ్వేది మాన్విత. చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం మాన్వితకు. అందుకే ప్రత్యేకమైన కోర్స్ చిన్నపిల్లలపై చేసింది. ఆ కోర్స్ చేయడానికి ఆమె అమెరికా వెళ్ళింది. ఆ చదువు పూర్తయ్యేసరికి మురళిని ప్రేమిస్తున్నానని చెప్పిందని మహేష్ వర్మ గారు ఒక రకంగా బాధగా చెప్పారు తన దగ్గర. నిజానికి మురళి రూపంలో సరిపోయిన వాడు కాదు మాన్వితకి, కానీ మురళి మంచివాడే అన్నట్టు మాన్విత మాటల్లో తండ్రికి తెలియజేసేది. అసలు ఆమెకు అలాంటి డ్రగ్ వాడాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇదంతా ఏమిటి, ఎందుకు పిచ్చి పట్టినట్టు అయిపోయింది? వీటన్నిటికీ ప్రశ్నలు దొరకాలంటే ముఖ్యంగా మాన్వితకు వాడిన డ్రగ్ ఏంటో తెలుసుకోవాలి.
నాకు పొట్ట వాచినట్టుంది, ఇక్కడ చూడండి అన్నది మాన్విత. 4 నెలలు వచ్చేసరికి పొట్ట కాస్త ఎత్తుగా ఉండడంతో తెలియని మాన్విత పసిపిల్లలా ఆ మాట మాట్లాడింది. పొట్ట మీద చేయి పెట్టి తాకుతూ ఏమీ లేదు అక్క అంది జాను. అమాయకంగా చూస్తున్న మాన్విత వైపు చూసిన గౌతమ్, నీ జోలికి వచ్చింది ఎవరైనా సరే నేను వదిలిపెట్టను, వారికి సరైన శిక్ష విధించి తీరుతాను అంటూ అలానే మాన్విత వైపు చూస్తూ ఉండిపోయాడు గౌతమ్ నంద. ఎంత డాక్టర్ అయినా ఒకసారి అతనిలోని ప్రేమికుడు బయటకు రాక తప్పదు. జాను అలాగే చూస్తుంది గౌతమ్ నంద వైపు. గుర్తొచ్చింది, అక్కను ఎక్కడో చూసినట్టుంది అనిపించింది మొదటిసారి చూసినప్పుడు. గౌతమ్ నంద రూమ్లో ఫోటోలో తను హౌస్ సర్జన్ చేస్తున్నప్పుడని గుర్తు తెచ్చుకుంది జాను. అంటే మాన్విత అక్కను గౌతమ్ నంద గారు ఇష్టపడుతున్నారా అని సందేహంగా చూసింది జాను. ఎంత కాదనుకుని ఎప్పుడూ కనపడని ఆ చూపుల్లో ఒక రకమైన భావాన్ని జాను గమనించింది. జానును గమనించిన గౌతమ్ తనకు తానే సర్దుకున్నాడు. మనవరాలు డిశ్చార్జ్ అవుతుంటే సంతోషంతో 2 మామిడి పళ్ళను గౌతమ్ నంద చేతిలో పెట్టింది పెద్ద ముత్తైదువు. వాటిని చూడగానే అది నాకు కావాలి అని అడిగింది మాన్విత. గౌతమ్ వెళ్ళి లోపలికి వెళ్ళి చెక్కు తీసి మామిడి పండు ముక్కలు కోసి తీసుకువచ్చాడు. ఆప్యాయంగా ఒక్కో ముక్క తినిపిస్తున్నాడు. అది ఒక హాస్పిటల్కి సంబంధించిన రూమ్ అని, పక్కనే తోటి డాక్టర్ ఉందన్న సంగతి కూడా మర్చిపోయి తన ధ్యాసలో తను ఉండిపోయాడు గౌతమ్ నంద. అప్పుడే వచ్చిన శ్రీనాథ్ ఆ దృశ్యాన్ని చూసి పసిబిడ్డలాగా చూసుకుంటున్నాడని సంతోషపడ్డాడు. ప్రేమించిన మనిషి దక్కలేదన్న బాధతో ఒక రకంగా అయిపోతున్న గౌతమ్ వైపు చూసి అదే మనసులో బాధపడ్డాడు శ్రీనాథ్. ఎంత కాదనుకున్న జానుకి అర్థమైపోయింది. గౌతమ్ నంద దృష్టిలో మాన్వితకున్న ప్రత్యేకమైన స్థానాన్ని కల్లారా చూసింది. గౌతమ్ నంద అలా ఉండడానికి కారణం ఇన్నాళ్ళకు తెలిసింది జానుకి. ఒక రకమైన బాధ, మరొక రకమైన సంతోషంతో డాక్టర్గా తన బాధ్యతలు సక్రమంగా చేయాలని నిర్ణయించుకుంది. అన్నయ్య చాలా స్వీట్గా ఉన్నాయి, మీరు కూడా తినండి అంటూ స్పూన్తో తీసుకుని మ్యాంగో పీసెస్ని అన్న నోట్లో పెట్టింది మాన్విత. మీరు కూడా తినండి అన్నట్టు గౌతమ్ నంద నోట్లో కూడా పెట్టింది. ఆమె చేతులతో పెట్టింది అమృతంతో సమానం అనుకుని ఎంగిలి అని కూడా భావించకుండా తిన్నాడు గౌతమ్ నంద. విడిగా ఎంత డీసెంట్గా ఉంటారో గౌతమ్ నంద. పరిశుభ్రంగా ఉండాలి అని చెబుతారు. ప్రేమ అన్నిటినీ మించినది. ఆ ప్రేమ ఉంటేనే దేనినైనా అధిగమిస్తారు. అది ఒక ముచ్చటగానే అనిపించింది జానుకి. జాను నువ్వు కూడా తిను అంటూ ఇస్తున్న మాన్విత వైపు చూసి వద్దక్క మీరు తినండి అంటూ నవ్వింది జాను. నువ్వు తినాల్సిందే అని మొండిగా మాన్విత అంది. సరే సరే అంటూ 2 ముక్కలు తీసుకుని తిన్నది జాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదూ అంటూ నవ్వింది మాన్విత. ఇంకొక కాయ ఇచ్చారుగా, అది కూడా నేనే తింటానని గౌతమ్ వైపు చూస్తూ నవ్వుతూ అడిగింది మాన్విత. అలాగే తప్పకుండా మాన్విత అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఇంటికి వెళ్ళాక డాడీకి, సూర్యకి, ఆద్యాకి, వదినకు పెట్టాలి నేను అన్నది మాన్విత. అలాగే అన్నాడు గౌతమ్. శ్రీనాథ్కి మాన్విత ఆరోగ్య విషయం చెప్పాలా వద్దా అని సందేహించాడు గౌతమ్ నంద.
లేదు. మహేష్ వర్మ గారు వచ్చాక ఈ విషయం చెప్పాలి అనుకున్నాడు గౌతమ్ నంద. అమెరికాలో అది ఒక పెద్ద మానసిక హాస్పిటల్. స్పెషల్ కేసుని చూసి రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు మహేష్ వర్మ గారు. అప్పుడే ఫోన్ వచ్చింది మహేష్ వర్మ గారి రూమ్ నెంబర్కు. హలో, ఎవరు అన్నారు మహేష్ వర్మ గారు. సార్, నేను మీతో మాట్లాడాలి, కొంచెం ముఖ్యమైన విషయాలే అని ఆమెను కలవాల్సిన చోటు చెప్పింది ఒక అమ్మాయి. మహేష్ వర్మ గారు ఆలోచనలో పడ్డాడు. అంతలో గౌతమ్ నంద ఫోన్ చేశాడు. గౌతమ్ నంద మహేష్ వర్మ గారితో మాట్లాడుతున్నాడు. అన్నీ మాట్లాడుకున్నాక, సార్ ఒక ముఖ్యమైన విషయం అన్నాడు గౌతమ్. చెప్పు గౌతమ్ అన్నారు మహేష్ వర్మ గారు. మాన్వితకు బ్లడ్ టెస్ట్లో వచ్చిన రిపోర్ట్ల గురించి చెప్పాడు గౌతమ్ నంద. ఆశ్చర్యంగా వింటున్నారు మహేష్ వర్మ గారు. మరొక ముఖ్యమైన విషయం సార్, మాన్వితకని జాను చెప్పిన విషయాన్ని చిన్నగా చెప్పాడు గౌతమ్ నంద. అదేంటి అంటూ ఆలోచనలో పడిపోయారు మహేష్ వర్మ గారు. తర్వాత తను డీల్ చేసిన కేసు గురించి చెప్పి ఎవరో ఒక అమ్మాయి తనతో మాట్లాడాలన్న విషయాన్ని చెప్పారు. సార్, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకో మాన్విత విషయం చూస్తుంటే ఏవేవో అనుమానాలు కలుగుతున్నాయి సార్ అన్నాడు గౌతమ్ నంద. ఓకే గౌతమ్ అంటూ పడుకున్నారు మహేష్ వర్మ గారు. ఇంతలో బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఒక అమ్మాయి వచ్చింది. ఇదేంటి న్యూసెన్స్, మనుషులుండగా అనుకున్నారు చిరాగ్గా మహేష్ వర్మ గారు. సార్, నేను మీతో మాట్లాడాలన్నది ఆ అమ్మాయి సడన్గా. ఎవరు మీరు అన్నాడు మహేష్ వర్మ గారు. నేనే మీకు ఫోన్ చేసింది, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను, మాన్విత గారి గురించి అన్నది ఆ అమ్మాయి. విచిత్రంగా చూశారు మహేష్ గారు. నేను మెడిసిన్ డిపార్ట్మెంట్లో ఉండే అమ్మాయిని. మాన్విత మేడం గారు చాలా మంచివారు. మేడం గారి దగ్గరకు నేను వస్తూ ఉండేదాన్ని. హాస్పిటల్స్కి సంబంధించిన కొన్ని మెడిసిన్స్ గురించి మాట్లాడడానికి వెళ్ళేదాన్ని. అలా ఒకరోజు వెళ్ళినప్పుడు మాన్విత గారు నన్నేం చేయొద్దు నన్నేం చేయొద్దు అంటూ పెద్దగా అరవడం విన్నాను నేను. నాకు తెలుగు తెలుసు అని ఎవరికీ తెలియదు. నా భాష తమిళం, ఇంగ్లీషు మాట్లాడుతున్నాను. తెలుగులో ఎప్పుడూ ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. అలాగే మీకు కనుక మా స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.